Bhaskar's area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ap dsc రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్కు ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు మరి మరో జిల్లాలో ఉచిత కోచింగ్ ఇవ్వడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించినటువంటి పత్రికా ప్రకటన. వైఎస్ఆర్ జిల్లాలోని బీఈడి, డిఈడి మరియు టెట్ కోర్సుల్లో ఉత్తీర్ణత చెందిన గిరిజన నిరుద్యోగులకు తిరుపతి పట్టణంలో డిఎస్సిపై ఉచిత కోచింగ్ ఇవ్వబడునని తెలియజేయడమైనది. ఉచిత డిఎస్సి కోచింగ్ నకు అర్హతలు: డిఈడి లేదా బీఈడి పూర్తి చేసిన మరియు టెట్ నందు ఉత్తీర్ణత కలిగిన ఎస్టీ నిరుద్యోగ అభ్యర్థులందరూ ఉచిత డిఎస్సి కోచింగ్ కు అర్హులు. అభ్యర్థుల వయసు మరియు ఇతర అర్హతలు విద్యాశాఖ వారి నిబంధనల మేరకు కలిగి ఉండాలి. అభ్యర్థులు డిగ్రీ మరియు B Ed, inter plus D E D మరియు టెట్ యందు ఉత్తీర్ణత పొందిన మార్కుల ప్రకారం తయారు చేయబడిన మెరిట్ జాబితా ఆధారంగా ఎంపిక చేయబడతారు లేదా ఏదైనా స్క్రీనింగ్ పరీక్ష ప్రకారం ఎంపిక చేయబడతారు. మహిళలకు ముప్పై మూడు వన్ బై త్రీ శాతం రిజర్వేషన్ కలదు. కావున బీఈడి, డిఈడి మరియు టెట్ కోర్సుల్లో ఉత్తీర్ణత చెందిన నిరుద్యోగ గిరిజన యువతీ యువకులు వారి పూర్తి బయోడేటాతో పాటు వారి విద్యార్హత, కుల ధృవీకరణ పత్రము, ration card, Aadhaar card, passport size colour ఫోటోతో పాటు బీఈడి, డిఈడి మరియు టెట్ కోర్సుల్లో ఉత్తీర్ణత సాధించిన ధృవీకరణ పత్రము మరియు ఇతర సంబంధిత ధృవీకరణ పత్రాల జిరాక్స్ గెజిటెడ్ అధికారి వారిచే ధృవీకరించి అంటే అటెస్టేషన్ చేయించి సదరు అభ్యర్థుల బయోడేటాను జతపరిచి జిల్లా గిరిజన సంక్షేమ శాఖ కడప డి బ్లాక్ కొత్త కలెక్టరేట్ నందు ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సాయంత్రం ఐదు గంటల లోపు సమర్పించవలెనని తెలియజేయడమైనది. కాబట్టి కడప జిల్లాకు చెందినటువంటి గిరిజన అభ్యర్థులు ఎవరైతే మరి డిఎస్సికి అప్లై చేయాలి అని అనుకుంటున్నారో, అలాగే టెట్ ఇప్పటికే క్వాలిఫై అయి ఉన్నారో అటువంటి వారంతా మరి ఈ ప్రకటనకు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం మీకు ఇప్పుడు తెలియజేయడం జరిగింది. మరి ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సాయంత్రం ఐదు గంటల కల్లా మరి ఇక్కడ పేర్కొన్నటువంటి అడ్రస్ లో మరి బయోడేటా అనేది ఇక్కడ సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. ఇది కడప జిల్లాలో గిరిజన అభ్యర్థులకు ఉచిత డిఎస్సి కోచింగ్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.